బీజేపీ 2024 పార్లమెంట్ ఎన్నికలు ఎలా గెలిచింది, దాంట్లో ఈ ఎన్నికల నిర్వహణ క్రమంలో ఎన్నికల సంఘం ఏ విధంగా బీజేపీకి సహకరించింది అనే విషయాల మీద పెద్ద ఎత్తున చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి. మరోవైపున బీజేపీ నాయకత్వంలో ప్రధానంగా అమిత్ షా, మోడీ గారుల నాయకత్వం వాళ్ళ వ్యక్తిగత వ్యవహార శైలిలో అహంకారం పాళ్లు పెచ్చుమీరాయి, అందువల్లనే బీజేపీకి ఈ పరిస్థితి వచ్చింది అని చెప్తున్నటువంటి వాదన కూడా మనం వింటూ ఉన్నాం. తాజాగా చిన్న చిన్న ఛానల్స్ నడుపుతున్నటువంటి యూట్యూబ్ ఛానళ్లలో బీజేపీ కార్యకర్తలు గొంతు విప్పి మాట్లాడుతూ ఉన్నారు. ప్రధానంగా ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి బీజేపీ కార్యకర్తలు, గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా బీజేపీని నమ్ముకొని ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, లేదంటే ఆర్ఎస్ఎస్ ఆదేశాల మేరకు బీజేపీతో ఆయా ఎన్నికల సందర్భాల్లో బీజేపీని గెలిపించడం కోసం పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఈరోజు గొంతు విప్పి మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి కార్యకర్తల్లో ఒక కార్యకర్త వారణాసి నుంచి మాట్లాడారు. ఆయన చెప్పినటువంటి స్పష్టమైనటువంటి మెసేజ్ ఏమిటి? మోడీ గారు ఎలా గెలిచారు? మొదటి దఫా, రెండో దఫా, మూడో దఫా కౌంటింగ్ నడుమ ట్రైలింగ్ అంటే వెనకంజలో ఉన్నటువంటి మోడీ చివరికి వచ్చేటప్పటికి ఎలా గెలిచారు, దానికోసం ఏం చేయాల్సి వచ్చింది, చివరి 5 గంటల తర్వాత లేదంటే ఆ చివరి 2-3 గంటల కౌంటింగ్ సమయంలో సీసీ కెమెరాలు ఎందుకు ఆఫ్ అయ్యాయి, ఓట్ల సమీకరణ కోసం అంటే వివిధ ప్రాంతాల నుంచి పడని ఓట్లు పడినట్టుగాను పడిన ఓట్లు చెల్లనట్లుగాను చేయడానికి బీజేపీ కార్యకర్తలు, యంత్రాంగం ఎంతగా కష్టపడ్డారు, ఇవన్నీ కూడా బట్టబయలు చేశాడు వారణాసికి చెందినటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్త. ఇదే సమయంలో మరో చర్చ కూడా జరుగుతూ ఉంది. బీజేపీ ఈ స్థితికి రావడానికి ప్రధానమైనటువంటి కారణం అడ్డు అదుపు లేకుండా బీజేపీలో చేరినటువంటి బీజేపీ ఇతర పక్షాలకు చెందిన రాజకీయ నాయకులు. మనందరూ తెలిసిందే, 2024 పార్లమెంట్ ఎన్నికల్లో సుమారు 400 పైచిలుకు స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు నిలబెడితే అందులో 25% 110 స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు స్వతహాగా బీజేపీ మౌళ్ళులో ఉన్నటువంటి వాళ్ళు కాదు. అంటే వాళ్ళు రాజకీయాలు నేర్చుకోవటం, తెలుసుకోవటం, ఆచరించటం, పోటీ రాజకీయాల్లో నిలబడటం మొదలుపెట్టిన తర్వాత బీజేపీని నమ్ముకుని బీజేపీ సిద్ధాంతాన్ని నమ్మి బీజేపీ కార్యాచరణని మెచ్చి ఆ పార్టీతోనే అంటిపెట్టుకుని ఉన్నటువంటి వాళ్ళు కాదు. హర్యానాకు చెందినటువంటి జిందల్ యూపీఏ 1 హయాంలో ఎంపీగా పనిచేశారు. ఆ తర్వాత రాజ్యసభకు వచ్చారు. ఇప్పుడు తాజాగా బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. అటువంటి పేర్లు అనేకం చెప్పవచ్చు. పంజాబ్లో చాలామంది ఉన్నారు. ఒక 2024 పార్లమెంట్ ఎన్నికలకు ముందే 24 మంది, 26 మంది ఇతర పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు బీజేపీలో చేరటం, వాళ్ళు టికెట్లు ఇవ్వటం, ఆ సందర్భంగా రాజస్థాన్, పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్రాల్లో స్థానిక అంటే సంస్థాగత బీజేపీ నాయకత్వం ఒకటి ఉంటుంది కదా, పార్టీ పెట్టిన దగ్గర నుంచి లేదంటే వాళ్ళు రాజకీయాలకు వచ్చిన దగ్గర నుంచి పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళు ఈ వ్యవహారాన్ని మొత్తాన్ని వ్యతిరేకించడం, ఇదంతా పెద్ద చర్చోపచర్చలు జరిగాయి. ఈ రకంగా 2024లోనే బీజేపీలో చేరి టికెట్లు పొందినటువంటి 26 మందిలో 24 మంది ఓడిపోయారు. మొత్తం 110 మంది అభ్యర్థుల్ని ఇతర పార్టీల్లో పనిచేసి ఒక్కొక్క కొన్ని కొన్ని స్థాయిల్లో పదవులు, పదవి వైభోగం, అధికారం అన్నీ అనుభవించి ఆ పార్టీలు ప్రజాదరణకు నోచుకోని సందర్భంలో పార్టీ ఫిరాయించి బీజేపీలో చేరి టికెట్లు పొందినటువంటి 110 మంది ఉన్నారు. ప్రధానంగా 2014లో మోడీ అధికారానికి వచ్చిన తర్వాత వివిధ పార్టీల నుంచి ఫిరాయించి బీజేపీలో చేరినటువంటి 110 మంది ఈ ఎన్నికల్లో పోటీ చేశారు. వాళ్ళలో 50% కంటే ఎక్కువ మంది, అంటే 69 మంది ఓడిపోయారు. ఇక్కడ రెండు అంశాలు మనం గమనించాలి. భారత రాజకీయాల్లో పార్టీకి ఉండే లాయల్టీ ఎక్కువ. అందుకనే ఎన్నిసార్లు ఓడినా, ఎన్నిసార్లు గెలిచినా, ఎంతకాలం అధికారం దూరంగా ఉన్నా కాంగ్రెస్కి నికరంగా 20 నుంచి 25% ఓట్లు ఏ ఎన్నికల్లోనైనా వస్తాయి పార్లమెంట్ స్థాయిలో. అది పార్టీ లాయల్టీ. మోడీ, అమిత్ షా గారు బీజేపీ చట్రాన్ని ఆక్రమించుకున్న తర్వాత అద్వానీ, మురళీ మనోహర్ జోషి లాంటి వాళ్ళందరినీ, అరుణ్ శౌరి ఇటువంటి వాళ్ళందరినీ మార్గదర్శక మండలిలో నెట్టిన తర్వాత ఆ మార్గదర్శక మండలి సమావేశం ఇంతవరకు గత 10 సంవత్సరాల కాలం ఒకసారి కూడా జరగలేదు. మరి వాళ్ళు ఏం మార్గదర్శకం చేస్తున్నారు, మోడీ గారి ఉద్దేశం ఏంటో వాళ్ళకి తెలియాలి, మోడీ గారికి తెలియాలి. అప్పటి నుంచి మోడీ బీజేపీ శ్రేణుల్లో బీజేపీకి లాయల్టీగా ఉండేదానికంటే, బీజేపీ పట్ల అంకిత భావంతో వ్యవహరించి పనిచేసే శ్రేణులుగా ఉండేవాళ్లకంటే తనకి నచ్చినటువంటి వాళ్ళు, తనకి లాయల్గా ఉండేవాళ్ళు, తాను చెప్పినటువంటి ఆదేశాలను పాటించే వాళ్ళకి సీట్లు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అది 2014లో మనకు కనిపిస్తోంది, 2019లో కనిపిస్తోంది, వివిధ రాష్ట్రాల్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కనిపిస్తోంది. మధ్యప్రదేశ్లో వచ్చినటువంటి ముఖ్యమంత్రి స్థానంలో రీప్లేస్మెంట్ వచ్చినటువంటి వ్యక్తి మొన్నటిదాకా ఎవరికి తెలియదు. అట్లాగే హర్యానాలో ఖట్టర్ని మార్చిన తర్వాత జరిగినటువంటి నష్టాన్ని పూరించుకోవడం కోసం మరలా ఇప్పుడు ఖట్టర్ని తిరిగి కేంద్ర కేబినెట్లోకి కూర్చోబెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అన్నామలై మొన్నటిదాకా ఏమన్నా ఆర్ఎస్ఎస్ శ్రేణులకి, బీజేపీ శ్రేణులకి తెలిస్తే తెలిసి ఉండొచ్చు, కానీ తమిళనాడు రాజకీయాల్లో ఒక ఆయన ఐపీఎస్ ఆఫీసర్ కానీ, ఒక యూపీఎస్సీ సివిల్ సర్వీస్ ఆఫీసర్ కానీ తెలుసు. కానీ మన పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఆయన బీజేపీ అగ్రనేతగా తెర మీదకి వచ్చాడు. సరే, బెంగాల్లో శారదా స్కామ్ తెర మీదకి వచ్చిన దగ్గర నుంచి ఆ శారదా చిట్ ఫండ్ స్కామ్కి సంబంధించి Securities Exchange Board of India SEBI కొన్ని ఆదేశాలు, కొన్ని డైరెక్షన్స్ ఇచ్చిన దగ్గర నుంచి 2012 నుంచి ఎంతమంది టీఎంసీని వదిలిపెట్టి బీజేపీలో చేరారు, మరలా తిరిగి బీజేపీ వదిలిపెట్టి టీఎంసీలోకి వచ్చారు, తాజా ఎన్నికల సందర్భంగా మరలా బీజేపీలోకి ఎట్లా వెళ్ళారు, ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ చూసినప్పుడు బీజేపీ అప్పుడెప్పుడో వాజ్పేయి గారు, అద్వానీ గారు చెప్పేవాళ్ళు, BJP is a party with difference. అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, నమ్మిన వాళ్ళకి అర్హత లేకపోయినా నిచ్చెన మెట్లేసి మరీ పైకెక్కించడం, ఇటువంటివన్నీ బీజేపీలో ఉండవు. బీజేపీ కార్యకర్త అనే అతను బీజేపీ సిద్ధాంతాన్ని నమ్మాలి, బీజేపీ సిద్ధాంతాన్ని ఆచరించాలి, బీజేపీ సిద్ధాంతాన్ని ప్రచారం చేయాలి, అప్పుడు మాత్రమే ఆయన బీజేపీ నాయకుడు ఎదగలుగుతాడు అన్నటువంటి సిద్ధాంతం, నమ్మకం, ఆచరణతోటి వచ్చినటువంటి మా తరం మాది అని చెప్పి గొప్పగా చెప్పేవాళ్ళు. అటువంటి తరం కాలక్రమంలో కాలగర్భంలో కలిసిపోతూ ఉంది. మోడీ, అమిత్ షా, నడ్డా లాంటి వాళ్ళు ఇవాళ బీజేపీని స్వాధీనం చేసుకొని నడిపిస్తూ ఉన్నారు. అటువంటి సందర్భంలోనే బీజేపీలోకి వచ్చినటువంటి 110 మందిలో దాదాపుగా ఎక్కువ మందిని బీజేపీ శ్రేణులు ఓడించాయి అనేది మనకు అర్థమవుతుంది. బీజేపీ అనుకున్నటువంటి 272, 73 స్థానాలైనా సరే సాధించకపోవటానికి ఈ నడమంత్రపు అనుకోకుండా డబ్బులు వచ్చి ఇంట్లో వస్తే నడమంత్రపు సిరి అంటాం. అట్లాగే ఈ 110 మంది నడమంత్రపు రాజకీయ సిరి పట్టినటువంటి వాళ్ళు, వాళ్ళని జనం ఆదరించలేదు, ఓటర్లు ఆదరించలేదు, స్వయంగా బీజేపీ ర్యాంక్ అండ్ ఫైల్ కూడా, బీజేపీ కార్యకర్తలు శ్రేణులు కూడా ఆదరించలేదు అన్నది ఈ 110 మందిలో 69 మంది ఓడిపోవటం, 2024లో చేరిన వాళ్ళల్లో దాదాపు 80% మంది ఓడిపోవటం రుజువు చేస్తున్నటువంటి అంశం. నీతిబాహ్యమైనటువంటి రాజకీయాలని ప్రజలు అంగీకరించలేదు అన్నది ఈ ఎన్నికల్లో మనకు కనిపిస్తున్నటువంటి మరొక అంశం. అహంకారంతో కూడినటువంటి రాజకీయాలు ఈ జనం అంగీకరించట్లేదు అన్నది మరో అంశం. స్వయంగా ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భాగవతే చెప్పాడు, ఎంత స్థాయికి ఎదిగినా అహంకారం, రావణాసురుడిని చూశాం కదా, దాదాపుగా ఏ విద్యలోనైనా సరే సోకాళ్ళు ప్రథమ వర్ణానికి సంబంధించినటువంటి పెద్దలందరితోటి సమానంగా ఉండగలిగినటువంటి వ్యక్తి. వేదపారాయణంలోనూ, దైవభక్తిలోను, రాజ్య పరిపాలనలోను, అన్నింటిలోనూ, యుద్ధాల్లో కూడా. ఒకసారి అహంకారం తలకెక్కిన తర్వాత ఏం జరిగిందో మనకి రామాయణంలో ఉన్నటువంటి మిగతా అధ్యాయాలు తెలియజేస్తాయి. కీచకుల్ని పక్కన పెట్టుకొని దుర్యోధనుడు మహాభారతంలో గెలవలేకపోయాడు. దుర్యోధనుడు మహాభారతంలో గెలవలేకపోయినట్లే బ్రిజ్భూషణ్ లాంటి వాళ్ళని పక్కన పెట్టుకొని బీజేపీ ప్రజల గౌరవాన్ని సంపాదించలేకపోయింది అనేది ఈ ఎన్నికలు రుజువు చేస్తున్నటువంటి మరొక అంశం. ఇన్ని లోపాలు, పతనాలు మధ్య బీజేపీ modi అమిత్ షా బృందం పైన నాయకత్వ బీజేపీ modi అమిత్ షా బృందం పైన విశ్వాసాన్ని ఉంచగలదా? 5 ఏళ్ల పాటు ఈ ప్రభుత్వాన్ని modi నాయకత్వంలో నడపగలదా అన్నది గత నెల రోజులుగా జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తే భారతదేశపు ఓటర్ల ముందు ఉన్నటువంటి తలెత్తే ప్రశ్న.